ఒకనాడు సాయంత్రం వేళ కొంతమంది గోపాలు గోవులను అడవిలో మేత మేయించేందుకు తీసుకెళ్లారు. గోవులు ఆహ్లాదంగా పచ్చని గడ్డి మేస్తూ కాలక్షేపం చేసేవి. అందులో ఒక గోవు తన దూడలను గుర్తు చేసుకుని తల్లిదండ్రి ప్రేమతో తడుముకుంటూ మేత మేస్తూ నిలిచింది. అప్పుడే ఒక్కసారిగా ఓ సింహం అడవిలో నుంచి బయటికి వచ్చింది. గోవులను చూసి దాని కళ్లలో ఆకలితో కోపం మెదిలింది. సింహం గోవుల దగ్గరికి దగ్గరగా వచ్చేసింది. అందరూ భయంతో పరుగులు తీశారు. కాని ఆ గోవు మాత్రం నిశ్చలంగా నిలబడి సింహాన్ని చూసింది. సింహం ఆ గోవుపై దాడి చేసేందుకు సిద్ధపడింది. అప్పుడే గోవు ఆప్యాయంగా చెప్పింది, ఓ సింహమా, నాకు తెలుసు నీకు ఆకలిగా ఉంది. నన్ను తినాలని నువ్వు ప్రయత్నిస్తున్నావు. కాని నా దూడలు ఇంట్లో ఆకలితో ఎదురు చూస్తున్నాయి. ఒకసారి వాటిని పాలిచ్చి వీడ్కోలు చెప్పి వస్తాను. నాకీ అవకాశం ఇచ్చావంటే నేను తిరిగి వస్తాను. నీవు నన్ను తినవచ్చు. సింహం ఆశ్చర్యపోయింది. అది ఆలోచించింది. గోవు నిజంగా తిరిగి వస్తుందా అని అనుకుంది. కాని గోవు మాటల్లో నమ్మకం కనిపించింది. సరే, నేను నిన్ను నమ్ముతున్నా. వెళ్ళి నీ దూడలకు పాలిచ్చి తిరిగిరా అని సింహం అనుమతి ఇచ్చింది. గోవు నమ్మకంగా ఇంటికి వెళ్ళి తన దూడలకు పాలిచ్చి ప్రేమతో వీడ్కోలు చెప్పి తిరిగి సింహం దగ్గరకు వచ్చింది. సింహం గోవు నిజాయితీ చూసి ఆశ్చర్యపోయింది. అది తిరిగి వస్తుందని నేను అనుకోలేదు. ఇంత నమ్మకంగా ఉండే జీవికి ప్రాణహాని చేయటం నాకు నచ్చదు అని సింహం మనసులో అనుకుంది. నీ నిజాయితీకి నేను మిన్నతనాను. నువ్వు వెళ్ళిపో. నీ దూడలతో ఆనందంగా జీవించు అని సింహం గోవును విడిచిపెట్టింది. ఆ గోవు ఆనందంగా తన దూడల దగ్గరకు తిరిగి వెళ్ళింది. ఆ రోజు సింహం కూడా మానవత్వాన్ని గుర్తించి అడవిలోకి మెల్లిగా వెళ్ళిపోయింది. ముగింపు. నిజాయితీ ఉన్నవారికి ఎప్పుడూ రక్షణ లభిస్తుందనే వాస్తవాన్ని ఆ సింహం గోవు ద్వారా తెలుసుకుంది.
Like, share and subscribe for more videos.